ఏపీలో కొత్త ప్రభుత్వం కొలువుదీరింది. అండ్ ఇవాళ సీఎం చంద్రబాబు నాయుడు అధ్యక్షతన తొలిసారిగా ఏపీ కేబినెట్ అయితే సమావేశమైంది. ఈ సమావేశానికి మంత్రులందరూ కూడా హాజరయ్యారు అండ్ డిస్కషన్స్ కూడా కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలో అటు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఏపీ ప్రజలకు ఏవైతే హామీలు ఇచ్చారో ఆ హామీలకు సంబంధించి డిస్కషన్స్ కూడా జరుగుతాయన్నట్లుగా అయితే టాక్ వినిపిస్తోంది. అండ్ ఆర్థిక పరిస్థితుల గురించి ప్రత్యేకంగా చర్చ జరిగే ఛాన్స్ కూడా కనిపిస్తుంది. అండ్ నెక్స్ట్ మంత్ నుంచి కూడా అటు పెన్షన్లు అయితే 7,000 ఇస్తారు వృద్ధులకు అన్నట్లుగా అయితే ఇదివరకే ప్రకటించారు. దాని గురించి ఒక డిస్కషన్ జరుగుతుంది. అండ్ సూపర్ 6 పథకాల్లో భాగంగా ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు ఏవైతే ఉందో దానికి సంబంధించి ఒక నివేదిక కావచ్చు, ఒక డిస్కషన్ ఉంటుంది. వితిన్ 1 మంత్లో దీన్ని ప్రారంభిస్తారా, దానికి సంబంధించి అటు ఏ విధంగా ఛాన్సెస్ ఉన్నాయని కూడా డిస్కషన్ చేస్తారని అంది. అలాగే మహిళలకు 3 సిలిండర్లు ఉచితం, ఈ ఆప్షన్కి కూడా చర్చిస్తారు అన్నట్లుగా అయితే టాక్ వినిపిస్తుంది. అండ్ పోలవరం ప్రాజెక్టు కావచ్చు, అమరావతి నిర్మాణం పరుగులు పెట్టించడానికి ఏవైతే ఎటువంటి చర్యలు తీసుకుంటారో దానికి సంబంధించి కూడా మొత్తానికి చర్చిస్తారు అన్న టాక్ వినిపిస్తుంది. మొత్తానికి క్యాబినెట్ సమావేశం అనంతరం ఒక అఫీషియల్ అనౌన్స్మెంట్ ఉంటుందేమో చూడాలి మరి.